నేదురుమల్లి జనార్దన రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 15వ ముఖ్యమంత్రి. ఆయన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో జన్మించారు. అక్కడే నెల్లూరులో బీఏ బీఈడి పూర్తి చేశారు. దాని తర్వాత 1972వ సంవత్సరంలో రాజ్యసభ సభ్యునిగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. 1991వ సంవత్సరంలో హైదరాబాద్లో మత కల్లోలాలు రావడంతో, గొడవలు రావడంతో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న మర్రి చెన్నారెడ్డి గారు తను బాధ్యత వహిస్తూ తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని అప్పటి కాంగ్రెస్ అధిష్టానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నియమించారు. ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు ఆయన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ సక్రమంగా పెట్టడం కోసం వాళ్ళందరికీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ల్యాండ్స్ కానీ వీటన్నిటికీ ఇష్టముట్టిగా పర్మిషన్ ఇచ్చేసిండు. పర్మిషన్ ఇవ్వడంతో ప్రజా ప్రయోజన రీత్యం హైకోర్టులో కేసు వేసిర్రు. హైకోర్టులో కేసు వేస్తే ఇక్కడ వీళ్ళందరూ రాజ్యాంగానికి విరుద్ధంగా పోతున్నారని చెప్పి ఆ కేసును హైకోర్టు కొట్టేసింది. దాని తర్వాత తన పార్టీలో మొత్తం అసమ్మతి రావడంతో జనార్దన్ రెడ్డి గారు కూడా తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దాని తర్వాత మళ్ళీ ఆ కాంగ్రెస్ అధిష్టానం ఈయన స్థానంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నియమించారు. ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రిగా, రెండుసార్లు మంత్రిగా, ఒకసారి రెండుసార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేశారు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.